Hi guys, ఇదైతే ఉజ్జయిని మహాకాళి దేవాలయము. హైదరాబాద్లో బోనాలు స్టార్ట్ అయ్యాయి కదా, ఇవైతే సికింద్రాబాద్ పెద్దమ్మ తల్లి బోనాలు. సో వీడియో ఫుల్ దాకా చూడండి. తెలంగాణలో బోనాలు చాలా బాగా చేస్తారు కదా, నేనైతే ఎప్పుడు చూడలేదు. నేను ఇంకా టీవీలో యూట్యూబ్లో తప్పితే రియల్గా చూడలేదన్నమాట. వాళ్ళైతే చాలా బాగా చేస్తారు బోనాలు. ఆంధ్ర సైడ్ అంతేం ఉండవు, మనకు జాతరలు ఎలాగో అలా ఉంటాయి కదా. సో విషయం ఏమిటంటే సికింద్రాబాద్లో పెద్దమ్మ తల్లి బోనాలు స్టార్ట్ అయ్యాయి, ఇవాళ నుంచి స్టార్ట్ అయ్యాయి. సో అది అన్నమాట వీడియో. గైస్, ఇక్కడైతే అమ్మవారి ఊరేగింపు జరుగుతూ ఉంది, చూడొచ్చు మీరు. అమ్మవారిని అయితే చాలా చాలా అందంగా డెకరేట్ చేశారు, నిజంగా చాలా బాగున్నారు చూడడానికి. సో అమ్మవారిని ఇలా ముందు బోనాలు వెళ్తూ ఉంటే ఇట్లా తీసుకెళ్తూ ఉన్నారనమాట. నిజంగా చాలా బాగుంది. సో విషయం ఏంటంటే తెలంగాణ పీపుల్ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. Please subscribe the channel. Guys, నేనైతే ఇక్కడ వీడియోలో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉండా, ఎందుకంటే సౌండ్ కట్ చేశాను. Why because చాలా ఫుల్ ట్రాఫిక్ అన్మా ఉంది, అంతా ఇక్కడ ట్రాఫిక్ సౌండే ఎక్కువ వస్తూ ఉంది. సో మీకు కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, అక్కడ నాయిసే ఎక్కువ వస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పి నేను సౌండ్ కట్ సౌండ్ కట్ చేశాను, అది విషయం. సో ఇట్లా జరిగాయి అనమాట సికింద్రాబాద్లో first day Bonalu. Hope you guys like the vlog. Guys, నాతో పాటు మీరు కూడా బోనాలు చూసారు కదా ఈ వీడియోలో, మరి ఇంకా ఏంటి వెయిట్ చేస్తూ ఉండారు? జల్దీగా పోయి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, పక్కింటోళ్ళకి అందరికీ షేర్ చేయండి.